మరనాత. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొమ్మిదవ నెలలోనికి ప్రవేశపెట్టిన యేసు ప్రభువుకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై తొమ్మిదవ వచనము. వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఈ సంవత్సరంలో గత ఎనిమిది నెలలు తన సన్నిధి కాంతి మనపై ప్రసరింపచేసి వెలుగులతో జీవితాలను నింపి సంరక్షించిన యేసుక్రీస్తు యొక్క వాత్సల్యంతో సెప్టెంబర్ నెలలో శుభవచనములతో అడుగుపెట్టించిన దేవునికి సదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారముగా మనము ఉండాలి. సజీవులుగా తన రెక్కల చాటున కాపుదల ఇచ్చి గతించిన వారికంటే మనం ఉన్నతులము కాకపోయినా తన సంకల్పము నెరవేర్చడానికి మరొక నూతన నెలలోనికి ప్రవేశపెట్టిన దేవుని మహావాత్సల్యంలో అరుణోదయ దర్శనము ప్రతిదినము అనుగ్రహించుచు మరో నెలలో తన ముఖ దర్శనము చూడగల ధన్యతలను తన బాహువులో సంరక్షించి మంచి కాపరిగా నడిపే దేవుని యొక్క సన్నిధిలో నివసించగల భాగ్యములను మనందరికీ దయచేయవాడై ఉన్నాడు. కావున దేవునిపైనే ఆధారపడి ఈ తొమ్మిదవ నెలలో సెప్టెంబర్లో ఆపదల నుండి, అనారోగ్యముల నుండి, అప్పుల నుండి, విపత్తుల నుండి, ఇరుకుల నుండి, శోధనల నుండి, సైతాను శక్తుల బంధకాల నుంచి విజయం పొందగల శక్తిని త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. ఆశీర్వాదాల కర్త అయిన యేసుక్రీస్తు ప్రభువా, నీ మహావాత్సల్యమును బట్టి అనుదినము నీ అరుణోదయ దర్శనమును వేకువనే చూడగల విశ్వాస నేత్రములను మాకు అందరికీ అనుగ్రహించుము. అట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో కీర్తించగల భాగ్యములతో నింపుమని వేడుకొనుచున్నాము. ఈ నెలలో మాపై దాడి చేయడానికి వచ్చే సాతాను శక్తుల ప్రభావమును తరిమివేసి యేసుక్రీస్తు రక్తంలో కడిగి శుద్ధీకరించి మాకు ఏది అవసరమో అవన్నీ నూరంతలుగా అనుగ్రహించుము. ఈ నెల అంతయు మీ సన్నిధిని తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన ఈవులను అన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున తన దీవెనలతో తన వెలుగులను మనపై ప్రసరింపచేసి అనుదినము అరుణోదయ దర్శనమును చూడగల నేత్రములను మనెల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.